మత మార్పిడి తర్వాత ఎస్సీ హోదాను వినియోగించుకోవడం రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఈ మేరకు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. రిజర్వేషన్లు అనేవి కేవలం హిందూ, బౌద్ధ, సిక్కు మతాలకు చెందిన ఎస్సీ వర్గాలకు మాత్రమే వర్తిస్తాయని, ఈ మతాలు కాకుండా ఇతర మతాల్లోకి మారిన వారిని ఎస్సీ వర్గంగా గుర్తించడం సాధ్యం కాదని కోర్టు స్పష్టం చేసింది. కులపరమైన వివక్ష క్రైస్తవం వంటి ఇతర మతాల్లో లేదనే విషయాన్ని హైకోర్టు ఈ సందర్భంగా గుర్తు చేసింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఎస్సీ రిజర్వేషన్ల అంశంపై కొత్త చర్చకు తెరతీసింది. ఈ సందర్భంగా హైకోర్టు రాజ్యాంగ నిబంధన 1950లోని అంశాలను ప్రస్తావించింది. ఈ నిబంధన ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు హిందూ, బౌద్ధ, సిక్కు మతాలకు మాత్రమే పరిమితమని పేర్కొంది. ఇతర మతాల్లోకి మారినప్పటికీ ఎస్సీ హోదాను ఉపయోగించుకోవడం రిజర్వేషన్ భావనకే విరుద్ధమని పేర్కొంది. తమ నిర్ణయానికి మరింత బలం చేకూర్చుతూ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన సూసాయ్, కేపీ మను, సి సెల్వరాజ్ కేసుల్లోని తీర్పులను అలహాబాద్ హైకోర్టు ఈ సందర్భంగా ఉదహరించింది. ఈ తీర్పుల ద్వారా మత మార్పిడి తర్వాత కూడా పాత కుల హోదాను వినియోగించుకోవడం చట్టబద్ధం కాదని స్పష్టమవుతుందని కోర్టు తేల్చి చెప్పింది. ఈ కీలక వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల దుర్వినియోగంపై చర్చకు దారితీస్తున్నాయి. ఈ తీర్పుతో పాటు అలహాబాద్ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎస్సీ హోదాను పేర్కొంటూ హిందూ, బౌద్ధ, సిక్కుయేతర మతాలను పాటిస్తున్న వారి వివరాలను వెంటనే సేకరించాలని, వారు ఎస్సీ గుర్తింపును వాడుకోకుండా తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సాంఘిక, మైనార్టీ సంక్షేమ విభాగాల ఉన్నతాధికారులను ఆదేశించింది. ఈ ప్రక్రియను కేవలం 4 నెలల్లో పూర్తి చేయాలని స్పష్టం చేసింది. మహారాజ్గంజ్ జిల్లాకు చెందిన జితేంద్ర సహాని అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా జస్టిస్ ప్రవీణ్ కుమార్ గిరి నేతృత్వంలోని ధర్మాసనం ఈ ఆదేశాలు జారీ చేసింది. జితేంద్ర సహానీపై హిందూ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, మత మార్పిడిని ప్రోత్సహిస్తున్నారంటూ అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసు విచారణలో భాగంగా సాక్షుల వాంగ్మూలాలను పరిశీలించిన న్యాయమూర్తికి ఒక ఆసక్తికర విషయం తెలిసింది. జితేంద్ర సహాని పుట్టుకతో హిందూ అయినప్పటికీ ఆ తర్వాత ఆయన క్రైస్తవ మతంలోకి మారారని, ఒక మతాధికారిగా పనిచేస్తున్నారని గుర్తించారు. అయితే కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో మాత్రం ఆయన తనను తాను హిందువుగా పేర్కొనడాన్ని న్యాయమూర్తి ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో జితేంద్ర సహాని మతానికి సంబంధించిన వివరాల్లో తప్పులు ఉంటే కఠిన చర్యలు తీసుకోవాలని ఆ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. మొత్తానికి ఒక వ్యక్తి తనపై ఉన్న కేసును కొట్టేయాలని వేసిన పిటిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మత మార్పిడి తర్వాత ఎస్సీ రిజర్వేషన్ల దుర్వినియోగంపై దృష్టి సారించేలా ఒక చారిత్రక తీర్పుకు దారితీసింది.